నేను పసుపులంక నుంచి వచ్చాను. మా అమ్మ లేరని బాబు బాను వేసుకుంటున్నారని పొద్దుటే నాలుగు గంటలు వేసి కొట్టు మామిడాకులు అవి ఉన్నాయని తీసుకున్న అందులోకి పాము ఉందండి. అందులోని మామూలు కొట్టులోనే చుట్ట పెట్టుకుని ఉందండి. లైట్ వేసి చూసానండి ఏంటిది అని చూస్తే చుట్ట పెట్టుకుని ఉందండి. మా తమ్ముని పిలిచాను, వాడు వచ్చి వాళ్ళ ఆవిడ వచ్చి చూసిందండి. కొండ సెలవు అనుకున్నాను మేము అయితేనే, కాదు అది వెనకాల వచ్చి మళ్ళీ మేము కాటేకోణం బొంకుకు ఫోన్ చేసామండి. మా పిల్లోడు ఉన్నాడని. ఆడేమో ఇలా ఫోన్ చేస్తే స్నేక్ ఆయనకి ఆయన వచ్చి ఆయన ఏడోదిలోకి వస్తా అన్నారండి. ఇప్పుడు వచ్చారండి ఆయన. అలా దొరికిందండి, పట్టుకున్నారండి. చాలా పెద్దదండి, మూడు అడుగులు ఎంతో ఉంటుందండి. అందరూ భయపడ్డామండి. మేము తలుపేసించేసి అలాగ ఇప్పుడు కూడా వెళ్ళిపోయిందని అనుకున్నామండి. భయ.
ఎన్న వాసన్ కందికుప్ప. నేను తెల్లవారుజామున లేసానండి, క్యాటరింగ్ అని చేద్దారని లేసానండి. లేచినోడికి పాప కంగారుగా పర్యటన వస్తుంది నా దగ్గరికి. ఏమంటే కొండ సెలవు ఉంది బడ్డీలోనే ఉంది. ఏం బడ్డీకి ఎందుకు వెళ్ళామంటే రేపు పొద్దున్న వీరభద్రుడి బోనం కదా, దానికోసం శుభ్రం చేద్దారు అన్నప్పటికీ ఇలా ఏదో పాము కింద ఉంది నాకు కంగారు వస్తుంది అన్నప్పటికీ పర్యటన వచ్చాం. వచ్చినప్పుడు దాన్ని ఏం కదపకుండా తలిపేసి దానికి మామూలుగా ఉంచేలాగా అని చెప్పి బంకులో మేనల్లుడు ఉన్నాడు. వాడికి ఫోన్ చేస్తే సరే అమ్మా అయితే నేను భీమనపల్లి ఆయన ఫోన్ చేస్తాను, వరం వర్మ గారు కదండి మీరు, వర్మ గారు ఫోన్ చేస్తాను అలా ఉంచమ్మా అయినప్పుడు ఈయన ఫోన్ చేసి సిక్కం గట్ట కట్టకమ్మ కట్టే ఏం ఇంకేం ముట్టుకోకండి మీరు, నేను ఏడవని కలిసి వచ్చేస్తాను అని చెప్పారు. సరే అండి అయితాను అనేసి మా మళ్ళీ మా మేనల్లుడు ఫోన్ చేసి వస్తానన్నారమ్మా అంటే వస్తానన్నారండి ఆయన అని చెప్పారు. ఇంతలో ఏం పాము ఉంది ఏంటి అన్నప్పటికీ ఏం ముట్టుకోనివ్వలేదు, తీనివ్వలేదు నేనేమి. ఈయన వచ్చిన దగ్గర అది కూడా వచ్చిన తర్వాత ఇంతలో కంగారు పడుతుంది ఏంటంటే వచ్చినప్పటికీ వరమారు వచ్చారు అన్నారు. పట్టారండి పాముని, పెద్దదండి అది, ఓ మూడు అడుగులు నాలుగు అడుగులు ఉంటుంది. ఆయన పట్టుకుని బయట ఎక్కడన్నా ఏజెన్సీలు ఎక్కడ వదిలేస్తానని చెప్పారు. భయపడ్డారండి, భయపడి కంగారు పడ్డారు కదండి. రానివ్వలేదండి. రత్తకోటానికి కొంతమంది అన్నారు, కొండ సెలవునికి కొంతమంది అన్నారండి. నేను కంగారు పడలేదు, ఏం ముట్టుకోనివ్వలేదండి అసలు. చుట్టూ కూడా చెక్క లేకపోతే చీరలు కట్టండి అని చెప్పాను. అసలు కదలనివ్వలేదు. అందరు కంగారు, అందరు కూడా ఏంటంటే పట్టుకోలేకపోతే పిల్లలు గట్రా తిరుగుతారు భయపడ్డారండి. అందరు కూడా బాగానే ఉన్నారు, కంగారు తగ్గిందండి జనం.